చాలామంది ఇంటి ముందు ఏదో ఒక ఫోటోని పెడుతూ ఉంటారు. దానివల్ల ఇంట్లోకి చెడు శక్తులు రావని భావిస్తారు. కానీ మనం పెట్టే కొన్ని ఫోటోల వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనికి ఆకర్షిస్తుంది. దాంతో ఇంట్లోని వారికి సుఖ సంతోషాలు లేకపోవడం, అనారోగ్య సమస్యలు, ధనం నిలబడకపోవడం వంటి ఎన్నో సమస్యలు మొదలవుతాయి. ఇంట్లోనికి ఎటువంటి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండటానికి ఇంటి ముందు ఏ ఫోటోలని పెట్టాలి, ఏ ఫోటోలని పెట్టకూడదు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం ఇంటి ముందు పెట్టే ఫోటోల వల్ల ఆ ఇంటికి రక్షణ లభిస్తుంది. చాలామంది ఇంట్లోకి బయటకు వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా వస్తుంటారు. అలా రావటం వల్ల ఆ ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీ రావడం, అలాగే కొంతమంది వచ్చిన తర్వాత ఇంట్లో చిరాకులు, గొడవలు లేదా ఇబ్బందులను ఎదుర్కోవటం వంటివి గమనిస్తుంటాం. అయితే ఇంటి ముందు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోని పెట్టడం చాలా మంచిది. అయితే నుంచుని ఉండి అలాగే గద పైకి పెట్టుకున్నటువంటి ఆంజనేయ స్వామి ఫోటో ఉండకూడదు. చక్కగా ప్రశాంతంగా కూర్చుని గద కింద పెట్టుకుని ఉన్నటువంటి ఫోటో లేదా ఆయన ధ్యానంలో ఉన్నటువంటి ఫోటోలని మీ ఇంటి ముందు పెట్టినట్లయితే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఏవైనా గ్రహశాంతులు లేదా గ్రహాలకు సంబంధించిన దోషాల వంటివి ఉన్నా అవి తొలగిపోతాయి. అలాగే ఇంట్లో వారికి ఉన్నటువంటి కోపతాపాలు తొలగిపోతాయి. అలాగే ఇంటి లోపలికి కానీ లేదా బయటకు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఈ ఫోటోని చూసి వెళ్ళడం వల్ల మీరు ఏ పని మీద అయితే బయటకు వెళ్తున్నారో ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. అయితే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామిని లేదా విష్ణుమూర్తి అవతారంలోని ఏ దేవుడినైనా బయట పెట్టడం వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు చెప్పినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోని పెట్టినట్లయితే ఆ ఇంట్లోని వారికి ఎంతో శక్తి, అదృష్టం, అంతేకాక 1000 ఏనుగుల బలం చేకూరుతాయి. అలాగే ప్రతిరోజు ఇంట్లో పూజ చేసే సమయంలో ఆ ధూపాన్ని ఆ స్వామికి కూడా చూపించడం వల్ల ఆయనకు శక్తి కలిగి మీ ఇంటిని రక్షిస్తుంటారు. అలాగే ఆ స్వామి ఫోటోని గుమ్మం పైన పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఇంట్లోనికి శని ప్రభావం చేరుతుంది. కాబట్టి దేవుడి ఫోటోని గుమ్మానికి పక్కన పెట్టడం మంచిది. మీరు కూడా మీ ఇంటి మెయిన్ గుమ్మానికి పక్కన ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోని పెట్టుకుని మీ ఇంట్లో గొడవలు, చిరాకులు, ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, అలాగే డబ్బు సమస్యల నుంచి విముక్తులు కండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.